ముందుగా దేవాదేవుడికి నా వందనాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన రాము పాస్టర్ గారికి, పాస్టర్ గారికి నా వందనాలు. నా తోటి సంఘస్థులకి నా వందనాలు. ఈరోజు దేవుణ్ణి స్తుతించడానికి మనము నూట ముప్పై తొమ్మిదో కీర్తనలోంచి ఒక మూడు మాటలు ధ్యానం చేద్దాం. కీర్తనలు నూట ముప్పై తొమ్మిదో కీర్తన ఒకటి నుంచి నాలుగు చరణాలు చదువుకుందాం. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. నీ నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపులు పుట్టక మునుపు నీ నీవే నా మనసును గ్రహించి ఉన్నావు. నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు. నా చర్యలన్నిటినీ నీవు బహుగా తెలుసుకొని ఉన్నావు. యెహోవా, మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవుడా, నిన్న నేడు ఏకరీతికున్న ప్రభా, నీకే స్తుతులు స్తోత్రాలు ప్రభా. అయ్యా, ఏమై ఉన్నావు ప్రభా, మాకు తెలియజేస్తున్న విధానం బట్టి నీకు వందనాలు ప్రభా. అందును బట్టి నేను స్తుతించడానికి అయ్యా అయ్యా హృదయపూర్వకంగా నిన్ను ఆరాధించడానికి మనసును దయచేయమని అయ్యా, నిలబడ్డ నేను బలహీన ప్రభా, నువ్వే నిలబెట్టుకొని వాడుకోమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ ఈ ఈ అధ్యాయంలో చూస్తే ఒక మూడు మాటలు తీసుకున్నాం. దేవుడు ఏమై ఉన్నాడంటే, మొదటి మాట వచ్చేసరికి ఎరిగిన దేవుడుగా మనకి ఇక్కడ కనపడతా ఉన్నాడు. రెండో మాట వచ్చేసరికి ఆయన ఆవరించిన దేవుడు, అంటే సర్వాంతర్యామి, సర్వాంతర్యామిగా ఆయన మనకి రెండో మాటలో కనబడతాడు. మూడోది వచ్చేసరికి గొప్ప తలంపులు కలిగిన దేవుడు. ఈ మూడు మాటలు మనం ధ్యానించుకున్నాం. మన దేవుడు ఎలాంటి వాడు? మొదటిది వచ్చేసరికి ఎరిగిన దేవుడు. ఇక్కడ మొదటి నాలుగు చరణాల్లో చూస్తే ఆయన ఎలాంటి వాడో మనకి కనపడతా ఉంది. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. ఆయన ఎలా ఎరిగాడంటే మనల్ని పరిశోధించాడు. ఒక సైంటిస్టు ఒక ఒక ప్రాజెక్టు తీసుకుంటే ఎట్లాగా పరిశోధిస్తారో అదేవిధంగా దేవుడు మనల్ని ఆ విధంగా పరిశోధించిన దేవుడుగా ఇక్కడ మనకి కనపడతా ఉన్నాడు. దాని కింద వచనం కూడా చూస్తే, నేను కూర్చుండుటను నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపులు పుట్టక మునుపే నీవు నా మనసును గ్రహించి ఉన్నావు. ఇక్కడ చూస్తే ఆయన ఎలా మన గ్రహించాడంటే, ఎరిగి ఉన్నాడంటే మన మనసులోని మాటలు కూడా సమస్తం ఆయనకి తెలిసి ఉన్నదంట. అందును బట్టి మనం ఆయన స్తుతించాలి. ఎందుకంటే ఆయన మన ఎరిగి ఉన్నాడు. ఈ భూలోకంలో ఎంతోమంది ఎరుగుతారు కానీ అది కొంతవరకే. ఇక్కడ మన దేవుడు ఎలాంటి వాడంటే మన హృదయంలో కూడా ఆయన తెలిసి ఉన్నది కాబట్టి ఆయన మనం స్తుతించి ఆరాధించాలి. మూడో చరణంలో కూడా చూస్తే, నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు, నా చర్యలన్నీ నీవు బహుగా తెలిసి ఉన్నావు తెలుసుకొని ఉన్నావు. ఇక్కడ చూస్తే మనం ఏ పని చేసినా కానీ ఆయనకి సమస్తము తెలుసంట. ఆ అంత విధంగా ఆయన మన ఎరిగిన దేవుడుగా మనకి కనపడతా ఉన్నాడు.
ఇంకా దాని కింద చరణం కూడా చూస్తే, యెహోవా నా మాట నా నాలుకకు రాకమునిపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. ఇంకా ఏ విధంగా ఆయన తెలుసుకున్నాడంటే మన మాటలు కూడా నాలుకకు రాకమునిపే ఆయన తెలుసుకున్న దేవుడు. ఇలాంటి గొప్ప దేవుడు మనకుంటే ఎంతో మనం ఆనందంగా జీవించగలుగుతాం. అందును బట్టి మనం దేవుని స్తుతించాలి. ఎవరైనా ఎరిగిన దేవుడు ఉండాలని తెలుసుకుంటూ ఉంటారు. ఆయన మనకి ఎరిగిన దేవుడికి ఇక్కడ కనపడుతున్నాడు కాబట్టి ఆయన స్తుతిద్దాం. ఇంకా చూస్తే ఆయన కీర్తనలు అరవై ఆరో కీర్తన పదో చరణం కూడా ఒకసారి చదువుకుందాం. కీర్తనలు అరవై ఆరో కీర్తన పదో చరణం. దేవా, నీవు మమ్మను పరిశీలించి ఉన్నావు, వెండిని నిర్మలము చేయ రీతిగా మమ్మను నిర్మలము చేయుచున్నావు. ఇక్కడ చూస్తే ఆయన ఏ విధంగా అంటే ఆయన మన పరిశీలించిన దేవుడుగా ఉన్నాడు. వెండిని నిర్మలం చేయ రీతిగా మన కూడా ఆయన మారుస్తున్నాడు. ఆయన పరిశీలించి అట్లాగే మనని వదిలిపెడతలా, ఆయన మన మార్చు దేవుడుగా ఇక్కడ కనబడతా ఉన్నాడు. ఇక్కడ చూస్తే ఇప్పుడు మొదటి నాలుగు చరణాల్లో చూస్తే మన దేవుడు మన స్థితిని, మన మనస్సును, మన నడకను, మన మాటలు అన్నీ ఎరిగిన దేవుడుగా ఉన్నాడు. ఎందుకంటే అటువంటి గొప్ప దేవుడు మన మనసులో మనకు బయట వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ మన దేవుడికి తెలుసు. మనం ఇక్కడ కూర్చున్నామంటే ఏ తలంపులతో వచ్చామో మనకు తెలియదు, కానీ మన దేవుడికి సమస్తం తెలిసిన దేవుడు కాబట్టి అందును బట్టి ఆయన మనం స్తుతించి ఆరాధిద్దాం ఈరోజు. ఇక రెండో మాటగా వచ్చి చూస్తే ఆయన ఆవరించిన దేవుడు. ఇక్కడ కీర్తనలు నూట ముప్పై తొమ్మిది నూట ముప్పై తొమ్మిదో కీర్తన ఐదు నుంచి పన్నెండు చరణాల్లో చూస్తే ఆయన మన ఆవరించిన అంటే సర్వాంతరం, ఆయన సమస్తము అన్ని చోట్ల ఉన్నవాడుగా కనపడతా ఉన్నాడు. ఒకసారి మనం చదువుకుందాం. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన.
నీవు నన్ను ఆవరించి ఉన్నావు,
వెనకను ముందును నీవు ఆవరించి ఉన్నావు,
నీ చెయ్యి నా మీద ఉంచి ఉన్నావు.
నీ చెయ్యి నా మీద ఉంచి ఉన్నావు.
ఇట్టి తెలివి నాకు మించినది,
ఇట్టి తెలివి నాకు మించినది, అది అగోచరము, అది నాకు అందదు.
అది అగోచరము, అది నాకు అందదు. నీ ఆత్మ వద్ద నుండి నేను ఎక్కడికి పోదును?
నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోదును?
సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోవుదును?
నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోదును?
నేను ఆకాశమునకు ఎక్కినను నీవు అక్కడను ఉన్నావు.
నేను ఆకాశమునకు ఎక్కినను, నీవు అక్కడ ఉన్నావు.
నేను పాతాళమందు పండుకొనినను
నేను పాతాళమందు పనుకొనినను, నీవు అక్కడ ఉన్నావు.
నీవు అక్కడను ఉన్నావు. నేను వేకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతములలో నివసించినను
నేను ఏకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతంలో నివసించినను,
అక్కడను నీ చేయి నన్ను నడిపించు,
అక్కడను నీ చెయ్యి నన్ను నడిపించును.
నీ కుడి చెయ్యి నన్ను పట్టు.
నీ కుడి చెయ్యి నన్ను పట్టుకొనును.
అంధకారము నన్ను మరుగు చేయును,
అంధకారము నన్ను మరుగు చేయును.
నాకు వెలుగు నాకు కలుగు వెలుగు రాత్రి వలె ఉండును అని నేను అనుకుని చీకటి అయినను కాకపోవును.
నాకు కలుగు వెలుగు రాత్రి వలె ఉండును అని నేను అనుకుని ఎడల చీకటి అయినా నీకు చీకటి కాకపోవును.
రాత్రి.
పగటి వలె నీకు వెలుగుగా,
రాత్రి పగటి వలె నీకు వెలుగుగా ఉండును,
చీకటియు వెలుగును నీకు ఏకరీతిగా ఉన్నవి.
చీకటి వెలుగు నీకు ఏకరీతిగా ఉన్నవి. ఇక్కడ చూస్తే ఇక్కడ మనకి ఎలా కనబడుతున్నాడంటే సర్వాంతర్యామి. అంటే ఇక్కడ చూస్తే సముద్రంలోకి వెళ్ళినా కానీ ఆయన ఉన్నాడంట. కొంత ఇక్కడ చూస్తే చీకట్లో దాంకున్నా కానీ ఆ చీకటి కూడా ఆయనకి వెలుగుగా ఉందంట. చీకటి చీకటిగా అనిపించలేదంట. ఇంకా చూస్తే ఆకాశమునకు పోయినా కానీ ఈయన అక్కడ కూడా ఉన్నాడంట. ఇక్కడ మొదటి మాట చూస్తే ఎరిగిన దేవుడు. ఎరిగిన దేవుడు ఎవరైనా మన ఎరిగిన మన పక్కన ఉంటే బాగుండిద్దా, దూరంగా ఉంటే బాగుండిద్దా? మనకి సమీపంగా మనతో ఉంటే బాగుండిద్ది. ఎందుకంటే మన ఎరిగినారు ఉంటే మనకు ఒక ధైర్యము, ఒక తోడు ఉండిద్ది. ఇక్కడ మన దేవుడు ఎరిగిన దేవుడేగా ఎలా ఉండాడంటే మన మనతో ఉంటున్నాడు, ఆవరించి ఉన్నాడు. ఆవరించటం అంటే మన క మనలో ఉండే ఉండిపోవటమే అనమాట. ఆ విధంగా ఆయన ఎక్కడికి పోయినా ఉన్న దేవుడిగా మనకి కనపడతా ఉన్నాడు. అందును బట్టి ఆయన స్తుతించాలి. ఎందుకంటే ఆవరించిన దేవుడు సమస్త మనం ఏడకపోయినా కానీ కొంతమంది దేవుని యందు భయభక్తులు కల వారికి తోడుంటే భయం ఉండదు. ఎందుకంటే కొంతమందికి ఏంటంటే దేవుని మీద భయం లేని వారికి భయం ఉండిద్ది. ఎందుకంటే వారు అనేది దేవుడు తో పక్కన ఉన్నాడని తెలియదు. వాళ్ళు చేసే చీకటి కార్యాలను బట్టి వాళ్ళు భయపడతారు. కానీ దేవుని యందు భయభక్తులు గల వారికి ఏ భయం ఉండదు. ఎందుకంటే ఆయన తోడుగా ఉండి నడిపిస్తున్నందుకు ఆయన స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉండాలి. ఇంకా చూస్తే ద్వితీయోపదేశ కాండం ముప్పై రెండో అధ్యాయం పదో పదో వచనం కూడా చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండో అధ్యాయం పదో వచనం. అరణ్య ప్రదేశంలో బే బేంక
అరణ్య ప్రదేశములోను భీకర ధ్వని గల పాడైన ఎడారిలో
భయంకర ధ్వనిగల పాడైన ఎడారిలోను వారిని కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాప తన కనుపాప వలె వారిని కాపాడాను.
వారిని కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాపను వలె వారిని కాపాడెను.
ఇక్కడ చూస్తే ఇక్కడ దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి ఏ విధంగా ఆయన కాపాడుతున్నాడో తెలియపరుస్తూ ఉన్నాడు. ఎందుకంటే అక్కడ వాళ్ళు అరణ్యములు, భయంకరమైన అరణ్యం, అటువంటి గొప్ప అరణ్యంలో కూడా ఆయన వారిని విడిచిపెట్టిన దేవుడు కాదు. వారందరిని ఆవరించి తన కనుపాప వల్లే వారిని కాపాడిన దేవుడుగా మనకి ఇక్కడ కనపడతా ఉన్నాడు. మన దేవుడు మన ఆవరించి మన కాపాడుతున్నాడు. ఇక్కడ ఈ విధంగా మనకి తెలియపరుస్తూ ఉన్నాడు. అది మనం గ్రహించుకొని ఈరోజు దేవుని స్తుతించాలి. ఎందుకంటే మన మన దేవుడు మన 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 దగ్గరుండి మనకి గొప్ప మేలు చేస్తున్నాడు. ఆయన మన కాపాడుతున్నాడు. అందుని బట్టి మనం దేవుని ఈరోజు స్తుతించి ఆరాధిద్దాం. ఇక మూడో మాటకు వస్తే ఆయన ఎలాంటి వాడంటే గొప్ప తలంపులు కలిగిన దేవుడు. కీర్తనలు నూట ముప్పై తొమ్మిదో కీర్తన పదిహేడు పద్దెనిమిది చరణాలు చదువుకుందాం. కీర్తనలు
దేవా, నీ నాకెంత ప్రియమైనవి,
దేవా నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది, వాటిని లెక్కించిన అనుకుంటుని అనుకుంటున్నా అవి ఇసుక రేణువుల కంటే లెక్క ఎక్కువై ఉన్నవి.
వాటి మొత్తం ఎంత గొప్పది, వాటిని లెక్కించదని అనుకుంటున్నా, అవి లెక్కకు ఎక్కువ. నేను మేల్కొంటినా.
చాలు. ఇక్కడ చూస్తే ఇక్కడ ఆయన తలంపులు ఎంతో గొప్పవిగా కనపడతా ఉంటాయి. దేవా నీ తలంపులు నాకెంతో ప్రియమైనవి, వాటి గొ వాటి మొత్తం ఎంతో గొప్పది. ఆయన తలంపులు ఎలాంటివి అంటే గొప్పవైన తలంపులు. ఒక మనం చూస్తే ఆయన తలంపులు ఎగ్జాంపుల్గా చూస్తే వ్యభిచారంతో పట్టబడిన స్త్రీని మనం ఆలోచన చేయాలి. ఇక్కడ అక్కడ ఉన్నవారు దేవుని దగ్గరకు వచ్చి అడుగుతారు. వారి తలంపులు ఏంటంటే ధర్మశాస్త్ర ప్రకారం శిక్షించాలని వారు అనుకుంటారు. కానీ ఇక్కడ దేవుని తలంపులు ఎలాంటిదంటే ఆ స్త్రీని తప్పించిన దేవుడిగా మనకి కనపడతా ఉన్నాడు. ఇంకో రెండో ఎగ్జాంపుల్ చూస్తే జక్కయ్య. జక్కయ్య దగ్గరకు కూడా దేవుడు వచ్చాడు. ఇక్కడ అక్కడ చుట్టూ ఉన్న ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఈ పాపైన జక్కయ్య దగ్గరికి వెళ్ళాడని ఆయన ఆ తలంపులో వారందరూ ఉండారు. కానీ ఇక్కడ దేవుని తలంపు వేరుగా ఉంది. ఇక్కడ యెషయా గ్రంథంలో కూడా చూస్తే ఆయన తలంపులు ఎలాంటివో చెబుతూ ఉన్నాడు. యెషయా గ్రంథం యాభై ఐదు ఎనిమిదవ వచనం ఒకసారి చదువుకుందాం. యెషయా గ్రంథము యాభై ఐదో వచనం ఎనిమిదో,
నా తలంపులు నీ తలంపులు వంటివి కావు,
నా తలంపులు మీ తలంపులు వంటివి కావు,
నీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు.
మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు, ఇదే యెహోవాకు.
ఇదే యెహోవా వాక్కు.
ఈయన తలంపులు మన తలంపులు వంటివి కావని ఇక్కడ దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఇక్కడ కూర్చున్న వారు కూడా చాలా తలంపులు కలిగి వస్తూ ఉంటారు. పాపంలో పడిపోయి రావచ్చు, ఇంకా ఆ ఇంట్లో సమస్యలతో రావచ్చు. కానీ ఇక్కడ ఆయన తలంపులు ఏంటంటే వాటన్నిటినీ విడుదల చేసే తలంపులు అన్నమాట. మనం కొద్దిగా అనుకుంటే దానికి వెయ్యి రెట్లుగా ఆయన దీవించి ఆశీర్వదించి పంపించే దేవుడుగా మనకి ఇక్కడ తెలియపరుస్తూ ఉన్నాడు. మనం పాపం చేసేమే, పాపంలో ఉండే మనం క్షమించడం అనుకుంటా ఉంటాం మన తలంపులో. కానీ ఆయన క్షమా క్షమాగుణం కలిగిన దేవుడుగా మనకి కనపడతా ఉంటాడు. అందును బట్టి మనం దేవుని స్తుతించాలి. ఇప్పుడు వరకు మనం మూడు మాటలుగా దేవుని స్తుతించాం. ఆయన ఎరిగిన దేవుడు. ఏ విధంగా ఎరిగాడంటే మన సమస్తము మన హృదయంలో ఉన్నది మన మాటలు కానీ మనకు నోటికి రాకమునిపే మొత్తం ఎరిగిన దేవుడు. అటువంటి దేవుడు మనకు తోడున్నందుకు మనం స్తుతించాలి. ఎందుకంటే మన ఎరిగిన దేవుడు అంటే మనకు ఒక ధైర్యము, ఒక శక్తి, బలం అన్నీ వస్తాయి కాబట్టి. రెండోదిగా మన దేవుడు ఎరిగి మన అక్కడ దూరంగా లేదు, మనలో ఉన్నాడు, మనతో ఉన్నాడు. ఆవరించిన దేవుడుగా రెండో మాట తెలియపరుస్తూ ఉన్నాడు. ఆ విధంగా ఆవరించిన దేవుణ్ణి ఆయన స్తుతించి ఆరాధించాలి. మనని ఆయన నిత్య జీవానికి నడిపిస్తున్నందుకు ఆయన స్తుతించాలి.
అదేవిధంగా మూడోది, ఆయన ఆవరించి మనకు తోడుగుండే కాకుండా ఆయన తలంపులు గొప్ప తలంపులుగా ఉండే. ఎందుకంటే మనం ఒకప్పుడు ప్రాచీన స్వభావంలో ఉన్నప్పుడు మనం ఏమి లేని వారుగా ఉన్నాం, కానీ ఇప్పుడు దేవుని కృప కృపను బట్టి ఉన్నత స్థితిలో ఉండగలిగాం. అది మనం గ్రహించుకోవాలి. ఎందుకంటే మన తలంపులు ఎప్పుడు ఇంతేనే అనుకుంటాం, కానీ ఆయన తలంపుల్లోకి వస్తే మనం ఎంతటి వారం అన్నది మనకి తెలియపరుస్తా తెలిసిద్ది. అసలు గొప్ప తలంపులు కలిగిన దేవుణ్ణి మనం స్తుతించి ఆరాధిద్దాం. దేవుడు ఈ వాక్యం దీవించును గాక. ఆమేన్.